ఒకప్పుడు మాస్టర్ చెఫ్ అంటే మగవాళ్లే గుర్తొచ్చేవారు. ఆ పరిస్థితిలో మార్పు తెచ్చారు హైదరాబాద్కు చెందిన రుచికా శర్మ. సూపర్ చెఫ్గా పేరు ప్రఖ్యాతలు గడించారు. వంటలే కాదు, అందాల పోటీల్లోనూ జయకేతనాన్ని ఎగురవేశారు. మహిళా సాధికారత కోసం ఓ సంస్థను స్థాపించి అతివలు స్వయం సమృద్ధి సాధించేలా కృషి చేస్తున్నారు. అత్యధిక మందితో ఫేషియల్ యోగా నిర్వహించి గిన్నీస్ రికార్డును సాధించారు. ప్రమాదంతో జీవితం దుర్భరమైన పరిస్థితుల నుంచి ఆత్మవిశ్వాసంతో ఎన్నో విజయాలు సాధించిన రుచికా శర్మపై ప్రత్యేక కథనం.
బీయింగ్ ఉమన్ మహిళా సాధికారత కోసం విశేష కృషి చేస్తున్న స్వచ్ఛంద సంస్థ. వనితలకు స్వయం ఉపాధి కల్పించడం, ఆర్థిక స్వావలంబన సాధించేలా ప్రోత్సహించడంలో ఈ సంస్థ ఉత్తమ ఫలితాలు సాధిస్తోంది. దీన్ని విజయవంతంగా నడపడంలో హైదరాబాద్కు చెందిన రుచికా శర్మ ముఖ్య భూమిక పోషిస్తున్నారు. ఆమె జీవితం మహిళలకు స్ఫూర్తిమంత్రం. మాస్టర్ చెఫ్గా తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు రుచిక సుపరిచితం. దేశ విదేశాల్లో అందాల పోటీల్లో విజేతగా నిలిచిన సుందర రూపం. ఓ రోడ్డు ప్రమాదం రుచిక జీవితాన్ని మార్చేసింది. తీవ్ర గాయాలతో మంచానికే పరిమితమై ఆరు నెలలు నరకం అనుభవించారు. ఆ చీకట్లో నుంచి ఉదయించిన ఓ కాంతిరేఖలా ఇప్పుడు మహిళల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు రుచిక.
టూ థౌజండ్ థర్టీన్లో నా లైఫ్ చేంజ్ అయింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ తర్వాత నేను I was wheelchair for six months. So నా జర్నీ అనేది చాలా ఈజీ జర్నీ అని చెప్పలేను. ప్రతి ఉమెన్కి ఒక స్టోరీ ఉంటుంది. ఎందుకంటే వితౌట్ స్టోరీ ఉమెన్ అనేది ఉండదు. ఎందుకంటే ప్రతి ఉమెన్కి చాలా ఛాలెంజెస్ ఉంటాయి. ఎందుకంటే ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ప్లస్ వర్క్ చేసుకోవాలి, ప్లస్ దాంతోపాటు మనది ఏదైనా డ్రీమ్ ఉందనుకోండి, దానికోసం కూడా టైం డెడికేట్ చేయడం ఒక పెద్ద ఛాలెంజ్.
ప్రమాదం నుంచి కోలుకున్న తర్వాత అందాల పోటీల్లో ఎన్నో విజయాలు సాధించారు Ruchika. Missus India Popular, Missus India Hyderabad, Missus International finalist, Missus South Asia International ఇలా రెండేళ్లలో మూడు కిరీటాలు అందుకున్నారు. మహిళల్లో ఆత్మవిశ్వాసం నింపి ఆర్థిక తోడ్పాటు ఇవ్వాలనే ఆశయంతో బీయింగ్ ఏ ఉమన్ సంస్థను నెలకొల్పారు. మాస్టర్ చెఫ్గా ఉన్న అనుభవంతో వంటలు చేయడంలో వనితల్ని నేర్పరులుగా తీర్చిదిద్దారు. చాక్లెట్స్ తయారీలో శిక్షణ ఇచ్చారు. మహిళలకు మద్దతుగా కారు ర్యాలీలు, పలు ప్రదర్శనలు చేపట్టారు.
స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను అందరికీ అదే చెప్తాను, నైన్ టు సిక్స్ జాబ్కి అందరు వెళ్ళలేరు. ఎందుకంటే మనం ఇండియాలో చాలామంది జాయింట్ ఫ్యామిలీ సిస్టంలో ఉంటారు కాబట్టి పిల్లల్ని చూసుకోవాలి, ఇన్లాస్ని చూసుకోవాలి, ప్లస్ ఆఫీస్కి వెళ్ళాలంటే కొంచెం కష్టము. సో చాలామందికి I mean time management అనేది పెద్ద ఇష్యూ. సో మనకి ఏదైనా స్కిల్ నేర్చుకుంటే ఇంట్లోనే మనం చిన్న చిన్న వస్తువులు తయారు చేసి స్టోర్స్లో అమ్ముకోవచ్చు. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను చాక్లెట్ మేకింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నేర్పించాను. ఆ లేడీస్ తయారు చేస్తున్న చాక్లెట్స్ జిఎంఆర్ అన్ని ఎయిర్పోర్ట్ స్టోర్స్లో అవైలబుల్ ఉన్నాయి. సో అవి చూసి నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, ఎందుకంటే at least I help few womens to be financially independent.
హైదరాబాద్లో మహిళా వ్యాపారవేత్తలను Ruchika Sharma ఏకతాటిపైకి తీసుకొచ్చారు. వారికి ఏ సాయం కావాలన్నా ముందుంటారు. బీయింగ్ ఉమెన్ ద్వారా రుచిక తమనెంతో ప్రోత్సహిస్తున్నారని మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రుచిక చాలా ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేస్తుంది. అందరు ఉమెన్ని ఒక సే ఒక ప్లాట్ఫామ్కి తీసుకొచ్చి రీసెంట్గా ఫేస్బుక్ ఈవెంట్ చేసింది టీ హబ్లో, అది చాలా హెల్ప్ అయింది మెయిన్ ఉమెన్ ఆంటర్ప్రినర్స్కి. అందరు ఉమెన్ని ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి టుగెదర్ గ్రో చేయడానికి రుచిక చాలా హెల్ప్ చేస్తుంది. బీయింగ్ ఉమెన్ అసోసియేషన్ అందరు ఉమెన్కి it's a very good opportunity.
అందరు ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి ఒక కామన్ ప్లాట్ఫామ్ ఇస్తుంది. అందరు ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని వాళ్ళ రెస్పెక్టివ్ ఫీల్డ్స్లలో పైనకి తీసుకురావడానికి చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది Ruchika Sharma గారు. ఈవెంట్స్ చేస్తాను. ఈవెంట్స్ కాక ఇంకా నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను. మీరు నా చూస్తున్న జుమ్కాస్ థ్రెడ్ బ్యాంగిల్స్ అండి.
ఫేషియల్ యోగాలోనూ Ruchika Sharma ప్రత్యేక ముద్ర వేశారు. హైదరాబాద్లో పదహారు వందల అరవై ఒక్క మందితో కలిసి ప్రదర్శన ఇచ్చి గిన్నీస్ రికార్డు సాధించారు. అంతకుముందు నాలుగు వందల మందితో థాయిలాండ్ వాసుల పేరుతో ఉన్న రికార్డుని తిరగరాశారు. ముఖంలో వయసు ఛాయలు కనిపించకుండా ఉండేందుకు ఫేషియల్ యోగా ఎంతో ఉపయోగపడుతుందని రుచిక అవగాహన కల్పిస్తున్నారు. మహిళలకు ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యమని, ఏ సమస్య వచ్చినా బయటకు చెప్పే ధైర్యాన్ని అలవర్చుకోవాలని సూచిస్తున్నారు రుచిక. బీయింగ్ ఏ ఉమెన్ అందుకు అండగా ఉంటుందని ధీమా ఇస్తున్నారు.